జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది న్యాయవాదులు ఉన్నారు. వాళ్ళలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి దానిని కూటమి ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే వినుకొండ నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్లలో రౌడీ షీటర్లు, గూండాలు, మర్డరిస్టులు సెటిల్మెంట్లు చేస్తున్నారు అని చెప్పేసి నిందలు వేయడం జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటే తెలియజేస్తున్నాను వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముందు మీరు నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకు దిగజారటానికి కారణాలు వెతుక్కోండి. ప్రజల్లో మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఎందుకు కోల్పోయారో తెలుసుకోండి. అది తెలుసుకోకుండా కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయడం సరికాదు. మీరు ముందు అసలు మేమే అధికారంలోకి అధికారంలో ఉన్నాము అనేటటువంటి భావనలో నుండి బయటికి రండి ముందు. ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కాదు, మా నాయకుడు జీవి ఆంజనేయులు గారు, కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే. ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు హయాంలో గంజాయి రవాణా జరిగింది. చదువుకునే విద్యార్థులు సైతం బానిసలయ్యారు గంజాయికి బ్రహ్మనాయుడు సారథ్యంలో. మరి కొంతమంది నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళు డైరెక్ట్గా గంజాయి వ్యాపారమే చేశారు, మద్యం మాఫియా చేశారు, ల్యాండ్ మాఫియా చేశారు. ముఖ్యంగా ఎవరైతే స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు లోకల్గా లేకుండా, స్థానికంగా లేకుండా వేరే ఊళ్ళలో ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి స్థలాల్లో భూ ఆక్రమణ చేసి దౌర్జన్యాలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో, బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో. ఇంకా అదే భావనలో ఉన్నారు మీరు. మీరు మారండి, మారకపోతే మీ కర్మ. ఇక్కడ ఎమ్మెల్యే బొల్లా కాదు, ఆంజనేయులు గారు. అది తెలుసుకోండి ముందు మీరు. నిన్న ప్రెస్ మీట్లో న్యాయవాది ఎంఎన్ ప్రసాద్ గారు అన్నారు, అడ్డగోలుగా మాట్లాడారు. ఒకసారి చుట్టూ చూసుకోండి. గురువింద సామెత చెప్పడం కాదు లాయర్ గారు, మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను ఒకసారి చూసుకోండి, ఎవరున్నారో ముందు మీ సంగతి చూసుకోండి. ఎక్కడెక్కడ మీరు భూ ఆక్రమణలు చేశారు.
మా నాయకుడు, మా ఎమ్మెల్యే, మా ప్రభుత్వ చీఫ్ విప్ ఆంజనేయులు గారు ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజుల్లోనే ప్రభుత్వ అధికారులందరినీ పిలిపించి సమీక్ష నిర్వహించి ఒకటే చెప్పారు, డే ఫస్టే ఇక్కడ ఎటువంటి అన్యాయాలు కానీ, అక్రమాలు కానీ, భూదందాలు కానీ, సెటిల్మెంట్లు కానీ జరగడానికి వీల్లేదు, ఏది మీ దృష్టికి వచ్చినా నాకు తెలియపరచాల్సిందే అని చెప్పేసి ఆంజనేయులు గారు డే ఫస్ట్ చెప్పారు. నేను అందుకే ఇందాక ఉదాహరించా, బొల్లా బ్రహ్మనాయుడు గారు ఇక్కడ ఉన్నది ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పేసి, అది తెలుసుకోండి మీరు. జీవి ఆంజనేయులు గారు మెత్తక స్వభావి. మరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా రెచ్చిపోయినా, ఏ విధంగా కామెంట్లు చేసినా, ఏ చర్యలు పాల్పడినా కూడాను ఆంజనేయులు గారి దగ్గర నుంచి ఎటువంటి స్పందన ఉండదు అని అనుకోవటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అవివేకానికి నిదర్శనం ఇది. ఆయన సహనం సహిస్తున్నారంతే, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఏనాడైతే ఆయన సహనాన్ని కోల్పోతారో ఆ రోజు తీవ్రమైనటువంటి పరిణామాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది మిత్రులారా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇదే నా హెచ్చరిక. Thank you.
హత్య చేద్దామని ప్రయత్నిస్తే అతను అదృష్టవశాత్తు బతికితే తీరా అది ఎంక్వైరీ చేస్తే ఒక ప్రజాప్రతినిధికి ఒక ఎంప్లాయీకి కూడా సంబంధం ఉంది దీంట్లో. ఈ నిజ నిజాలు కూడా మేడ రమేష్ అనే వ్యక్తి మీద దాడి చేశారు. ఈ దీనికి సంబంధించి నిజ నిజాలు కూడా త్వరలోనే వస్తాయి. దీని మీద సిఐడి ఎంక్వైరీ కూడా వేస్తున్నారు. త్వరలో నిజ నిజాలు బయటపడతాయి. ఇంకోటి ఏంటంటే పోలీస్ స్టేషన్లో ఒక స్థలం ఉన్న వ్యక్తిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టి వీడియో కాల్లో వీడియో కాల్ చేసి, ఏరా నా కొడక నీ స్థలం ఉంటే నువ్వు ఫెన్సింగ్ వేసుకోవాలి, ఫెన్సింగ్ వేసుకోకుండా అట్లా ఖాళీ వదిలేస్తే ఊరుకుంటారా అని చెప్పి బెదిరించారు ఒక ప్రజా మాజీ ప్రజాప్రతినిధి. ఇంతకంటే దుర్మార్గం ఇంకేముందండి? వాళ్ళు ఆయన నేను చేయనంటే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయించారు. ఆ తర్వాత బొల్లాపల్లిలో ఎంత స్కామ్ జరిగిందనేది మీకు తెలుసు. ఇంకొక విషయం కూడా చెప్తున్నా అండి, కొంతమంది విలేకరుల నోరు కూడా నొక్కారండి వాళ్ళు. విలేకరుల నోరు కూడా, జర్నలిజాన్ని కూడా భూస్థాపితం చేశారు ఈ ఐదు సంవత్సరాల్లో, అది మీకు కూడా తెలుసు. అందుకని ఆ మా అవాకులు చవాకులు పేరే వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మంచిదండి.